ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్లో రాధాకృష్ణ ఉజ్జనగూడలో యూవి అర్బనైట్ తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం ఒక గొప్ప కార్యక్రమం పేదవారికి అత్యవసర పరిస్థితులు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు అవన్నీ కూడా ఆరోగ్యశ్రీ ఈ కార్యక్రమాలన్నీ కూడా దానిలో సమయం లేనప్పుడు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే సమయం లేనప్పుడు మనం డబ్బులు ఖర్చు పెట్టి ఆ అవసరాన్ని బట్టి అప్పులు తెచ్చి డబ్బులు ఖర్చు పెట్టి ఆరోగ్యాన్ని సరిచేసుకునే అవసరం ఉన్న సందర్భంలో వాళ్ళ అప్పులు పాలు కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదలకి ముఖ్యమంత్రి సహాయం చెప్పడం జరిగింది గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అలా ఇచ్చిన సందర్భాలు లేవు ఏదని ఉంటే ఐదు సంవత్సరాలు ఒక పది పదిహేను ఇచ్చుంటారేమో ఎందుకంటే మేము న్యూస్ పేపర్ ద్వారా చూసినప్పుడు ఎక్కడ కూడా ఆ సందర్భ ఇచ్చిన సందర్భాలు కనపడలేదు ఈ రోజున ఈ తొమ్మిది నెలలో సుమారు కోటిన్నరకు పైగా ఇచ్చారు ఇంకా కూడా ఆఫీసులో ముప్పై చెక్కులు రెడీగా ఉన్నాయి సెక్రటరియట్ లో గవర్నమెంట్ ఆఫీస్ ఆ విధంగా అడిగిన వారికి లేదనకుండా ఇవ్వటం జరిగింది మీ ద్వారా ప్రజలు కూడా ఇంకా తెలియక ఎవరైనా కూడా నష్టపోతుంటే ఈ విధంగా మీరు ఇమీడియట్ గా తెలుసుకుని కార్యాలయాన్ని సంప్రదిస్తే ఏమేం కాగితాలు కావాలో చెప్తారు ఆ కాగితాలన్నీ కూడా ఇస్తే బిల్లులు ఇస్తే తప్పకుండా వారికి మాక్సిమం ఏమౌంట్ తీసుకొచ్చే బాధ్యత మీరు ఇచ్చిన శాసన శాసనసభ్యత్వాన్ని నా బాధ్యతగా నివర్తించి వీలైనంత ఎక్కువ మొత్తం తెచ్చి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను దీన్ని పత్రికల వారికి మరి మీడియా వారికి కూడా ఇది పది మందికి తెలిసేదట్టు చెప్పడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది లేకపోతే మేము ఇంటికెళ్ళి దానివల్ల ఇంటికి వెళ్ళిస్తే అది ఎవరికి తెలియదు పది మందికి తెలిస్తే ఇలా అవసరం చాలా మంది తెలియక అప్పులు పోలే అప్పులు కట్టలేక ఇబ్బంది పడుతున్న కుటుంబాలు ఉండుంటాయి వాళ్ళందరికీ కూడా చెబుతున్నాం నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా పేదలకి చిత్తశుద్ధితో పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అందువల్ల ఈ కార్యక్రమాన్ని అవకాశం ఉన్నవాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు వినియోగించుకొని మీ అందరినీ కోరుతూ ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా ఆ మొత్తాన్ని కూడా మీ కుటుంబ అవసరాలకి లేకపోతే మీకున్న లోన్లు ఏమంటే వాటికి వాడుకోమని దానిని వేరే విధాలుగా వాడొద్దు ఎవరికి ఇవ్వద్దు అని కూడా చెప్తూ మీ దగ్గర డబ్బులు రాగానే కొంచెం అప్పి ఉండాలని వస్తారు అట్లాంటి కార్యక్రమాలు కూడా చేయకుండా కేవలం మీ కుటుంబ అవసరాలు ఏ ఎవరైతే సఫర్ అయ్యారో వాళ్ళ ఆరోగ్యాన్ని మరింత పెంచుకోవడానికి వాడుకోమని ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మమ్మల్ని సంప్రదించమని మీ అందరు కూడా దీ మీ ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చిత్తశుద్ధితో అమలుపరుస్తున్న కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే మోడీ గారు కానీ ముగ్గురికి కూడా మీ ద్వారా మీ తరపు నేను వారి ముగ్గురికి కృతజ్ఞత తెలియజేస్తూ మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మరింత శ్రద్ధతో ప్రతి వారం కూడా మనం ఇచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించి ప్రతివారం కూడా చెప్పులు ఇస్తూ ఉన్నారు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ సెలవుదిస్తారు